ముందుగా పొంగనాలు ఎలా చేసుకునే చెప్పే ముందు ఒక చిన్న కథ చెప్తాను. నేను స్కూల్లో చదివేటప్పుడు మా ఇన్ మా స్కూల్కి ఎదురుగా ఒక పొంగనాల బండి ఉండేదన్నమాట. లైక్ వన్ రూపీకి ఒకటి, టెన్ రూపీస్కి టెన్. మేము షేర్ చేసుకునే వాళ్ళం. రోజు తినాలనిపిస్తుంది. సో that ఏం చేసేవాళ్ళం అంటే, మేము ఒక సిక్స్ మెంబర్స్ ఉండేవాళ్ళం బ్యాచ్ అనమాట. సిక్స్ డేస్కి సరిపోయేది. సో that daily ఒక్కొక్కరం టెన్ రూపీస్ తెస్తాము. ఇంట్లో అందరం ఒకే రోజు అడిగితే ఇవ్వరుగా. సో కాబట్టి ఒక్కొక్కరం ఒక్కొక్క రోజు తెస్తాము. సో that అందరం ఒక three three or two two share చేసుకుందామని చెప్పి అలా తెచ్చుకొని తినేవాళ్ళం అనమాట. అలాంటి రెసిపీ మనం ఈరోజు ట్రై చేయబోతున్నాం. ఇంట్లో చేసుకుందంటే ఎన్నైనా తినొచ్చు కదా. సో ఈరోజు ఎలా చేయాలంటే ఏం లేదు, చాలా సింపుల్. దోశ పిండి ఉంది కదా, అది పెట్టుకోండి. దానికన్నా ముందు ఆనియన్, పచ్చిమిరపకాయ, పసుపు, ఉప్పు ఉప్పు దోశ పిండిలో ఉప్పు కలిపితే ఉప్పు అవసరం లేదు. ఇప్పుడు చెప్పినవన్నీ ఫ్రై చేసేసుకొని దాన్ని అయితే మన పిండిలో వేసేసుకొని పొంగనాలు పెనంలో పొంగనాలు వేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బై the way, మీకు ఇలాంటి స్టోరీస్ ఏమన్నా ఉన్నాయంటే మన కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మన ఫ్యామిలీ కూడా తెలుసుకుంటారు. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనం ఇంకా వీడియోస్ చెప్పొచ్చు, ఇంకా మనం చాలా స్టోరీస్ చెప్పుకోవచ్చు. బాయ్.